పేతురు రాసిన మొదటి పత్రిక
పేతురు రాసిన మొదటి పత్రిక
మూడవ అధ్యాయము ఆరవ వచనము నుండి మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం వరకు.
మూడవ అధ్యాయము ఆరవ వచనం నుండి మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం వరకు.
ఆ ప్రకారము
ప్రకారము
ఆ ప్రకారము
సారా అబ్రాహామును యజమానుడని పిలుచుచు
సారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
అతనికి లోబడి ఉండెను. మీరును
మీరును యోగ్యంగా నడుచుకొనుచు
యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న
ఏ భయమునకు బెదరకయున్న ఎడల
ఎడల ఆమెకు పిల్లలగుదురు.
ఆమెకు పిల్లలగుదురు.
అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి
అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు పాలివారై ఉన్నారని అని ఎరిగి
ఎరిగి ఎక్కువ బలహీనమైన
ఎక్కువ బలహీనమైన ఘటమని
ఘటమని భార్యను సన్మానించి
భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు
మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు
అభ్యంతరం కలుగుకున్నట్లు
జ్ఞానము చొప్పున
జ్ఞానము చొప్పున
వారితో కాపురము చేయుడి.
వారితో కాపురము చేయుడి.
తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖములయందు
తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖ దుఃఖములయందు ఒకరు పాలు పడి
ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును
సహోదర ప్రేమ గలవారును
కరుణా చిత్తులను
కరుణా చిత్తులను
వినయ మనస్కులునై ఉండుడి.
వినయ మనస్కులై ఉండుడి.
ఆశీర్వాదమునకు
ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి.
వారసులవుటకు మీరు పిలువబడితిరి. గనుక కీడుకు ప్రతి కీడైనను
గనుక కీడుకు ప్రతి కీడైనను
దూషణకు ప్రతి దూషణ అయినను
దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి.
చేయక దీవించుడి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువారు వాడు చెడ్డదాని పలుకకుండా
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను
తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా
కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకునవలెను.
తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను.
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను.
సమాధానమును వెదకి దాని వెంటాడవలెను.
సమాధానమును వెతికి దాన్ని వెంటాడవలెను.
ప్రభువు కనులు
ప్రభు కన్నులు
నీతిమంతుల మీదను
నీతిమంతుల మీద ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరుద్ధము ఉన్నది.
ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. మీరు మంచి విషయములో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు?
మీరు మంచి విషయంలో గలవారైతే మీకు హాని చేయవాడెవడు?
మీరొకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను
మీరొకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను
మీరు ధన్యులే.
మీరు ధన్యులే.
వారి బెదిరింపునకు భయపడకుడి.
వారి బెదిరింపునకు భయపడకుడి.
కలవరపడకుడి.
కలవరపడకుడి.
పేతురు రాసిన మొదటి పత్రిక
పేతురు రాసిన మొదటి పత్రిక
మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము
పదిహేనవ వచనం నుండి
పదిహేనవ వచనం నుండి మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం వరకు.
ఇరవై రెండవ వచనం వరకు.
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే,
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే,
మీలో ఉన్న నిరీక్షణను గూర్చి
మీలో ఉన్న నిరీక్షణను గూర్చి
మిమ్మును హేతువు అడుగు ప్రతివానికిని
మీ హేతు
అని ప్రతి వానికి
సాత్వికంతోనూ
సాత్వికంతోనూ భయంతోనూ
భయముతోనూ సమాధానము చెప్పుటకు
సమాధానం
చెప్పుటకు
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ
ఇప్పుడు సిద్ధముగా ఉండి
సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు
మీ విషయం
అందు
క్రీస్తును ప్రభువుగా
క్రీస్తును ప్రభువుగా
ప్రతిష్ఠించుడి.
ప్రతిష్ఠించుడి.
అప్పుడు మీరు
అప్పుడు మీరు
మీరు దేని విషయమై దుర్మార్గులని
దేని విషయమై దుర్మార్గులని
దుర్మార్గులని
దూషింపబడుదురో
దూషింపబడుదురో
దాని విషయమై
దూషింపబడుదురో దాని విషయమై
దాని విషయమై
క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన
క్రీస్తు
క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద
మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు.
మీద
అపనింద వేయువారు సిగ్గుపడుదురు.
తననందమైవ సిద్ధపడుదురు.
దేవుని చిత్తం అలాగున్న యెడల
దేవుని చిత్తం
మేము అలాగుని ఎలా
కీడు చేసి శ్రమపడుట కంటే
కీడు చేసి సమపరచుకంటే
శ్రమ కంటే
మేలు చేసి శ్రమపడుటయే
మేలు చేసి శ్రమ పడితే
చేసి సమపడితే
బహు మంచిది.
బహు మంచిది.
బహు మంచిది.
ఏలయనగా
ఏలయనగా
మనలను
ఎలాగనగా మనల్ని
మనల్ని
దేవుని యొద్దకు తెచ్చుటకు
దేవుని యొద్దకు తెచ్చుటకు
తెచ్చుటకు అనీతి
అనీతిమంతుల కొరకు
అనీతిమంతుడు
మంతుల కొరకు
నీతిమంతుడైన క్రీస్తు
నీతి మంతుడైన క్రీస్తు
నీతిమంతుడైన క్రీస్తు
శరీర విషయంలో చంపబడి
శరీర విషయము చంపుటకే
చంపబడి
ఆత్మ విషయంలో
ఆత్మ విషయంలో
ఆత్మ విషయములో
బ్రతికింపబడి
బ్రతికింపబడి
పాపముల విషయంలో
బ్రతికింపబడి పాపముల విషయములో
పాపముల విషయంలో
ఒక్కసారే శ్రమపడెను.
ఒక్కసారి
ఒక్కసారి శ్రమపడెను.
దేవుని దీర్ఘశాంతము
దేవుని దీర్ఘశాంతము
తీర్పు శాతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వ
ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము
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 నోవాహు దినములలో
నోవహు దినములలో
ఓడ సిద్ధపరచబడుచుండగా
ఓడ సిద్ధపరచబడుతుండగా
సిద్ధపరచవలసినదిగా
అవిధేయులైన వారి యొద్దకు,
అవిధేయులైన వారి యొద్దకు,
తీరైన వారి యొద్దకు
అనగా చెరలో ఉన్న
అనగా చెరలో ఉన్న
ఉన్న
ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగానే వెళ్ళి
ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగా వెళ్ళి
ఉండి
వారికి ప్రకటించెను.
వారికి ప్రకటించిన.
వారికి ప్రకటించెను.
ఆ ఓడలో కొందరు,
ఆ వాళ్ళలో కొందరు
ఆ ఓడలో కొందరు
అనగా ఎనిమిది మంది
అనగా ఎనిమిది మంది
నీటి ద్వారా రక్షణ పొందిరి.
రక్షణ పొందిరి.
పొందిరి.
దానికి సాదృశ్యమైన
దానికి సాదృశ్యమైన
దానికి సాదృశ్యమైన
బాప్తిస్మము
బాప్తిస్మము
నిజము
ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది.
ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది.
ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది.
అదేదనగా
అదేదనగా
ఇంకా
శరీర మాలిన్యము
శరీరమాన్యము
మేము
తీసివేయుట కాదు గాని
తీసివేయుట కాదు గాని
తీసివేయట కాదు కానీ
యేసుక్రీస్తు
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 పునరుద్ధాన మూలముగా
ఉద్ధానం మూలముగా
పునరుద్ధానముగా
దేవుని విషయము
దేవుని విషయము
దేవుని విషయము
నిర్మలమైన మనస్సాక్షినిచ్చు
నిర్మలమైన మనస్సాక్షినిచ్చు
బలమైన రక్షించు
ప్రత్యుత్తరమే.
ప్రత్యుత్తరము.
ఆయన పరలోకమునకు వెళ్ళి
ప్రత్యుత్తరమై
ఆయన పరలోకమునకు వెళ్ళి
పరలోకంలోకి వెళ్ళి
దూతల మీదను
దూతల మీదను,
దూతల మీదను
అధికారుల మీదను
అధికారుల మీదను,
అధికారుల మీదను
శక్తుల మీదను
శక్తుల మీదను
పిల్లల మీదను
అధికారము పొందినవాడై
అధికారం పొందిన వారై
అధికారము పొందిన వారై
దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు.
దేవుని కుడిపక్షాన ఉన్నారు.
దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు.